హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు మా అమ్మ చేసే గోధుమ రవ్వ ఉప్మా అలాగే పల్లీ పొడి అన్నమాట. ఈ రెండు కాంబినేషన్లో బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుందండి. సో మాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ తయారీ విధానం చూసేద్దాం. ఫస్ట్ అయితే ఉల్లిపాయలని పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఉప్మాకి ఈ ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ మా అమ్మ ఇలా కట్ చేసి రెడీ పెట్టేసుకుంటుంది. తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. సో తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే పచ్చి కరివేపాకు ఒక రెమ్మ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే బాగా పండిన ఒక పెద్ద టమోటా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. సో టమోటాలు బాగా మగ్గిన తర్వాతే మనం గోధుమ రవ్వ తీసుకోవాలండి. సో ఫస్ట్ అయితే టమోటాలని బాగా మగ్గించేసుకోవాలి. ఇలా టమోటాలు బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మా అమ్మ చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చెంబుతో ఫుల్ వాటర్ అయితే వేసేసిందండి. సో మా అమ్మ మెజర్మెంట్ ప్రకారం ఇక్కడ ఈ చెంబుతో ఒక చెంబు వాటర్ పోస్తే ఈ గ్లాసు ఒక గ్లాసు రవ్వ తీసుకుంటుందన్నమాట. సో అందులో మనం ఎసురు బాగా కాగేటప్పుడు సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు గోధుమ రవ్వని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకుంటుంది. ముప్పావు గ్లాసు తీసుకున్నది. తర్వాత పావు గ్లాసు సేమియా వేస్తుందన్నమాట. సో రెండు కలిపి ఆ రెండు కాంబినేషన్లో ఉప్మా చేస్తుంది. ఈ రెండు కాంబినేషన్లో ఉప్మా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న ఎసరు బాగా కాగుతున్నప్పుడు మనం తీసుకున్న ఉప్మా రవ్వని ఇలా వేసేసుకోవాలండి. ఇది బన్సీ రవ్వ వేస్తాం కదా, సో దాంట్లో అయితే మనం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ గోధుమ రవ్వ అలా కలపాల్సిన అవసరం లేదు, ఒకేసారి వేసేస్తే సరిపోతుందన్నమాట. తర్వాత కలుపుకుంటూ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే బాగా ఉడికిపోతుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని వాటర్ అంతా దగ్గర పడే వరకు సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ అంతా పైకి వచ్చి ఉంటుందన్నమాట. ఒకసారి మళ్ళీ గరిటెతో బాగా కలిపేసుకొని మూత పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట.
ఇలా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ ఫైవ్ మినిట్స్ వరకు అలాగే సిమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. అలా చేసుకుంటే అందులో ఉన్న తడి మొత్తం కూడా బాగా ఆవిరైపోతుంది. అప్పుడు ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది మనం తింటున్నప్పుడు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి గోధుమ రవ్వ ఉప్మా రెడీ అన్నమాట. చాలా బాగుంటుందండి. సో ఇలా చేసుకుంటే సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్లో మేము ఎక్కువగా పల్లీల పొడి తింటామండి. సో చాలా చాలా బాగుంటుంది. నేనైతే తిరుపతిలో ఉన్నప్పుడు చట్నీలు ఎక్కువ చేస్తానన్నమాట. సో ఇక్కడికి వస్తే మా అమ్మ అసలు చట్నీ కాదండి, పొడితోనే చాలా బాగుంటుందని చెప్పి మాకు పొడితోనే పెడుతుందన్నమాట. ఈ పొడి అలాగే గోధుమ రవ్వ ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. సో మా పిల్లలైతే బాగా ఇష్టంగా తిన్నారు. మేము ఎక్కువ చట్నీస్ చేస్తాను కాబట్టి వాళ్ళకి ఈ టేస్ట్ ఇంకా తెలియలేదన్నమాట. సో ఈరోజు ఈ ఉప్మా మా పిల్లలతో సహా నేను కూడా చాలా ఇష్టంగా ఈ ఉప్మాని ఎంజాయ్ చేశాను అనమాట. సో మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.